దేవునికి స్తోత్రం. ఎప్పుడు కలగజేశాడు? మానవుడికి ఏమేం కావాలో అన్నీ తెలుసుకుని ముందే మానవుడి కోసం అన్నీ ఏర్పాటు చేసి ఆ తర్వాత మానవుడిని కలగజేశాడు దేవుడు. కానీ మానవుడు ఏం చేశాడంటే అవన్నిటిని తగలెట్టుకున్నాడు, నాశనం చేసుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఉదాహరణకి దేవుడు అన్నీ ఇచ్చాడు, గాలి, నీరు, ఏమండి, అగ్ని, పంచభూతములు అన్నీ ఇచ్చాడు. మనమే దేవుడి సృష్టిని పాడు చేసుకుని దేవుడిచ్చినవి కూడా పాడు చేసుకుని కొనుక్కుంటున్నాం. ఇప్పుడు నీరుంది ఉదాహరణకి, దేవుడిచ్చిందే కదా నీరు. మనము దాన్ని పాడు చేసుకుని ఇప్పుడు నీరు కొనుక్కుని తాగుతున్నాం. ఎంత దౌర్భాగ్యం అది. ఒకప్పుడు నీరు కొనుక్కునేవారా? కానీ ఈరోజు నీళ్లు కొనుక్కుని తాగుతున్నారంటే కారణం ఏంటి? మనమే పాడు చేసుకున్నాం, దేవుని సృష్టిని నాశనం చేసుకున్నాం. పాడు చేసుకుని నాశనం చేసుకుని ఇప్పుడు ఆ నీరు కొనుక్కుని తాగుకోవాల్సిన పరిస్థితికి వచ్చాం. అది దేవుడు ముందుగానే మనకు అన్నీ సిద్ధం చేశాడు. కాబట్టి ఇప్పుడు నాకు ఇది కావాలి ప్రభా, అది కావాలి ప్రభా, నాకు ఇది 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 దయచే ప్రభా, అది దయచే ప్రభా అని అడగక్కర్లేదు దేవుడికి. నిన్ను నువ్వు అర్పించుకుంటే దేవుడికి నీకు ఏం కావాలో అన్నీ ఇచ్చేస్తాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా.